Lord హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ముప్పై నాలుగవ దావీదు కీర్తన పదిహేనవ వచనము నుండి దేవుని లేఖనాలలో చదువుకుని ధ్యానం చేసుకుందాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు. చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడవైన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ ఉదయకాలమున నీ వాక్య ధ్యానము కొరకు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇది నన్ను మనం చదువుకున్న లేఖన భాగమునంతటిలో మనం చూస్తే నీతిమంతులు నీతిమంతులు ఏ రీతిగా మరి జీవిస్తారు, నీతిమంతులుగా మనం బ్రతికితే మనకు దేవుని నుండి లభించేటువంటి ఏమేమి మనకు లభిస్తాయి, నీతిమంతులకు మరి దేవుడిచ్చేటువంటి వరాలేమిటి, నీతిమంతునిగా జీవిస్తే ఈ లోకము మనల్ని ఒకవేళ ద్వేషించవచ్చు, కానీ మరి దేవుని దగ్గర మనకి ఏం దొరుకుతుంది? నీతిమంతులుగా మనం ఈ లోకంలో బ్రతికితే ఆ బ్రతుకుకు దేవుడు ఒక పరిపూర్ణమైనటువంటి మరి స్థానాన్ని ఇస్తానని మరి చెప్తా ఉండగా చెప్తా ఉండగా నీతిమంతునికి మరి దేవుడిచ్చేటువంటి ఆధిక్యత ఏమిటి, నీతియుక్తముగా జీవిస్తే మనకు కలిగేటువంటి ఉపయోగాలు ఏమిటో మరి మనం చదువుకున్న భాగంలో మనం చూసాం. ప్రియదేవుని పిల్లారా, ఒక్కొక్కటిగా మనం చూసినట్లయితే నీతిమంతునిగా ఎవరైతే జీవిస్తాడో, నీతిమంతులుగా ఎవరైతే బ్రతకాలని ఆశపడతారో వారి మీద దేవుని దృష్టి ఉంటుందట. గమనించారా ప్రియదేవుని పిల్లారా? నీవు నీతిమంతునిగా జీవిస్తే నీ మీద ఎవరి దృష్టి ఉంటుందో తెలుసా? సర్వాధికారి అయిన దేవుని దృష్టి నీ మీద ఉంటుంది. నీ మీద ఉంచడమే కాదు, ఆయన ఏం చేస్తాడంటే నీవు పెట్టే ప్రతి మొర ఆయన చెవియొగ్గి వింటాడట. నీతిమంతుని మొర దేవుడు చెవియొగ్గి వింటానంటున్నాడు. నీతిమంతునిగా జీవించటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి మానవ జీవితంలో మరి దేవుడు ఏర్పాటు చేసినటువంటి విధి. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, పరిశుద్ధుడు ఒక్కడునూ లేడు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. మరి నీతిమంతుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఈ భూమి మీదైనా మరి లోక సర్వలోకములో కూడా నీతిమంతుడు ఒక్కడే, ఆయనే క్రీస్తు ప్రభులవారు. మరి నీవు నీతిమంతుడిగా ఎప్పుడు మార్చబడతావు అనంటే ఆ సర్వాధికారి అయిన నీతిమంతుడైన యేసు ప్రభువును నీవు తెలుసుకున్నప్పుడు, ఆ యేసు ప్రభువు నామమున రక్షణ పొందుకున్నప్పుడు, ఆ యేసు నామమున నీవు మరి సర్వసత్యములోనికి వచ్చినప్పుడు ఆ నీతిమంతము నీకు మరి ఇస్తానంటూ ఉన్నాడు. ప్రిదేని పిల్లారా, భూమి మీద ఉన్న ప్రతివాడు నేను నీతిమంతుణ్ణే, నాలో పాపం లేదు అని చెప్పటానికి ఆస్కారం ఉండవచ్చు. కానీ నీ నీతిని ఆయన ఒప్పుకోవాలి. ఆయన మరి నీ నీతిని ఆయన మరి పరీక్ష చేయగలగాలి. ప్రిదేని పిల్లలు ఆలోచన చేశారా? మరి ఆ నీతిమంతుడైన యేసును అనుసరించకుండా ఆ నీతిమంతుడైన యేసు ప్రభుల వారిని మరి తమ సొంత రక్షకునిగా అంగీకరించకుండా నేను నీతిమంతుడని చెప్పుకుంటే మాత్రము ఏమి ప్రయోజనము? కాబట్టి నీవు నీతిమంతుడిగా తీర్చబడాలి అని అంటే నీతిమంతుడైన యేసు ప్రభువుని అనుసరించాలి, ఆయన నామమును అంగీకరించాలి, ఆయన నామమున మరి రక్షణ పొందుకోవాలి, ఆయన మార్గములో నడవాలి. ఎప్పుడైతే మనము ఈ లక్షణాలన్నిటినీ మనం కలిగి ఉంటామో దేవుడు నిన్ను నన్ను నీతిమంతునిగా మార్చటానికి, నీతిమంతునిగా తీర్పు తీర్చటానికి, నీతిమంతునిగా ముద్ర వేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, అలాగున యేసును అనుసరించి యేసును తెలుసుకున్నవారు, యేసులో రక్షణ పొందుకున్నవారు ప్రతి ఒక్కరూ నీతిమంతులే. మరి ఆ విధముగా రక్షింపబడినటువంటి నీవు ఇంకను ఆ నీతిమంతుని ద్వారా, ఆ నీతిమంతుని రక్తము ద్వారా రక్షింపబడినటువంటి నీవు నీలో ఆ నీతిమంతము అంటే నీతి లేని బ్రతుకు బ్రతుకుతున్నావేంటి?
నీచమైన బ్రతుకు నీలో ఎందుకుంది? మరి నీతిమంతుని రక్షకునిగా అంగీకరించిన నీ జీవితంలో అనేకమైనటువంటి దుష్ట ఆలోచనలు, దుష్ట స్వభావము నీలో ఏలుబడి చేస్తూ ఉంది ఏంటి? ఒకసారి పరిశీలన చేసావా? నేను మొరపెడితే నా దేవుడు నా మాట వినట్లేదేంటి, నేను నీతిమంతుడిని రక్షకునిగా అంగీకరించానే అని ఒకవేళ నీవు అనుకుంటున్నావేమో, ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. నీతిమంతుని మీద దేవుని దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. వారు పెట్టే ప్రతి మొరను ఆయన తన చెవులోకి వింటాడట. కాబట్టి నీ మొర వినటం లేదంటే నీవు నీతిమంతునిగా ఆయన దగ్గర కనబడటం లేదేమో. ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోమని దేవుడి ఈ ఉదయకాలమున మరి తెలియచేస్తా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, మరి ఆ రీతిగా ఒకవేళ నీతిమంతం నీతిమంతమైన జీవితం నీలో లేకుండా ఒకవేళ దుష్క్రియలు చేసేటువంటి వారిగా నీవు మారిపోయేవేమో. దుష్క్రియలు చేసేవారిని ఆయన భూమి మీద నుండి కొట్టివేస్తానంటున్నాడు. నీలో నీవు రక్షింపబడినప్పటికీ కూడా నీలో ఇంకా దుష్క్రియలు కనపడతా ఉన్నాయేమో. మరి దేవుని సన్నిధికి విరోధముగా నీవు బ్రతుకుతున్నావేమో ఒకసారి పరిశీలన చేసుకో. ఎందుకంటే నీతిమంతులు మొరపెడితే యెహోవా తప్పక ఆలకిస్తాడు. ఎలా ఆలకిస్తున్నాడో తెలుసా? తన చెవులు మరి ఒగ్గి ఆయన వింటా ఉన్నాడట. కాబట్టి నీతిమంతులు మొరపెడితే తప్పక దేవుడు ఆలకిస్తాడు. నీతిమంతుడు మొరపెడితే దేవుడు ఆలకించాడు. ఆలకించని ఒక్క సందర్భము కూడా పరిశుద్ధ గ్రంథములు ఎక్కడా కూడా మనము చూడలేం. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఆయన ఆలకించటమే కాదు, వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపిస్తాడు. నీతిమంతులు మొరపెడితే తప్పక యెహోవా ఆలకిస్తాడు. అంతేకాదు, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపిస్తాడు. ప్రియ దేవుని పిల్లారా, నీతిమంతునిగా జీవించినప్పుడు విరిగిన హృదయము మరి కలిగి ఉన్న కలిగి ఉన్నటువంటి వారు మనకు కనపడతారు. నీతిమంతముగా జీవిస్తున్నప్పుడు విరిగి నలిగిన హృదయము గల వారికి దేవుడు మరి ఆసన్నుడిగా ఉన్నాడు. నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షిస్తాడు. మరి నీతిమంతునికి కలుగు ఆపదలు కూడా అనేకములు. నీతిమంతముగా జీవిస్తే ఆపదలు కూడా అనేకములు వస్తాయి. కానీ వాటన్నిటిలో నుండి విడిపించేవాడు ఎవరో తెలుసా? ఆ సర్వాధికారి అయిన దేవుడే. ప్రియదేవుని పిల్లలారా, ఇక్కడ క్రీస్తు ప్రభుల వారు మనకు ప్రతిబింబిస్తూ ఉన్నారు. నీతిమంతుడు మరి లేడు, ఒక్కడునూ లేడు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. కానీ ఆ నీతిమంతుడైన వాడు ఒక్కడే. ఈ భూమి మీద కానీ భూమి పైన కానీ సమస్త లోకములలో నీతిమంతునిగా తీర్చబడిన వారు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే కదూ. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి ఆ నీతిమంతునికి అనేక ఆపదలు కలిగాయి. కానీ వాటన్నిటిలో నుండి ఆయన విడిపించబడ్డాడు. ప్రియదేవుని పిల్లలారా, అలాగుననే నీతిమంతునిగా జీవించిన వాని ఎముకలలో మరి ఒక్కటి కూడా మరి విరవబడదు, అట్టిలో ఒక్కటి అయినా విరవబడదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి చెడుతనము భక్తిహీనులను సంహరిస్తుంది, నీతిమంతుని ద్వేషించేవారు అపరాధులుగా ఎంచబడతారు. భూమి మీద మనం నీతిమంతునిగా జీవించినప్పుడు భక్తిహీనులు అనేక మంది మరి చెడుతనముతో మనలను సంహరించాలని వారు ప్రయత్నం చేస్తారు. కానీ ఎవడైతే నీతిమంతుని మీదకి వస్తాడో వానిని దేవుడే ద్వేషిస్తాడట, వాడిని అపరాధిగా ఎంచుతాడట. ప్రియదేని పిల్లలు, కాబట్టి ఒకవేళ నేను నీతిమంతునిగా జీవిస్తే, ఒకవేళ నన్ను మరి ఈ లోకము నన్ను వెలివేస్తుందేమోనని, లోకము నన్ను వేరే రకంగా చూస్తుందేమోనని ఒకవేళ నీవు లోకమునకు జడిసి నీ భక్తిని ఒకవేళ విడిచిపెడతా ఉన్నావేమో, అలాగున విడిచిపెట్టక దేవునిని పట్టుకొని ఉండాలి. ఎందుకంటే నీతిమంతుని ద్వేషిస్తే సాక్షాత్తు దేవుడే వారిని ఊరుకోడు అంటున్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచిస్తాడు, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. ప్రియదేవుని పిల్లారా, నీతిమంతునిగా జీవిస్తే నీకు కలిగేటువంటి అనేక లాభాలు ఇక్కడ దేవుడు మనకు తెలియచేశాడు. నీతిమంతుని ఆశ్రయించినప్పుడు మరి ఆపదలు అనేకములు వస్తాయి, అయినప్పటికీ వాటిని ఆయనే విడిపిస్తాడు. కాబట్టి ఆపద వచ్చిందనో శ్రమ వచ్చిందనో ఆ నీతిమంతుని దూరం చేసుకుంటే, ఆ సర్వాధికారిని దూరం చేసుకుంటే, ఈ లోకంలో ఉన్న భక్తిహీనులైన వారు చెడుతనముతో నిన్ను దుష్క్రియలకు అప్పగిస్తారు, దుష్క్రియలు చేయువానిగా నిన్ను మార్చివేస్తారు. ఈ లోకము నిన్ను నీతిమంతునిగా జీవింపనీయదు. అయినప్పటికీ పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఏ మాటలైతే వ్రాయించాడో, ఏ వాగ్దానమైతే మరి నీ కొరకు నా కొరకు రాయబడిందో, ఆ వాగ్దానములన్నిటినీ దేవుడు మనలో మరి మన యందు వాటిని పరిపూర్ణం చేయాలని, వాటిని మరి ఆ వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేరాలని దేవుడు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ నీతిమంతుని రక్తం ద్వారా రక్షింపబడిన నీవు ఇంకనూ దుష్టక్రియలు చేస్తున్నావా? నీ జీవితంలో దేవుని యొక్క మరి మార్గములకు, దేవుని యొక్క న్యాయ విధులకు చోటు లేకుండా చేస్తూ ఉన్నావా? దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి నీ హృదయంలో మనస్సులో చోటు లేకుండా చేసావేమో. ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకొని ఆ నీతిమంతుని అనుసరించే జాబితాలో నీవు ఉన్నావా? ఒకవేళ నీతిమంతుని మరి తప్పి తిరుగుతున్నావా? నీతిమంతుని విడిచిపెట్టి తిరుగుతున్నావా? ఒక్కసారి పరిశీలన చేసుకో. దేవుడు నిన్ను నీతిమంతునిగా మార్చునుగాక. నీ నీతి దేవుడు మెచ్చునుగాక. నీకు ఆపద వచ్చినప్పుడు ఆయనే నిన్ను వాటన్నిటిలో నుండి విడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగలిగిన మా ప్రియ తండ్రి, గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఈ రోజునైనా మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగంలో నీతిమంతునిగా జీవిస్తే కలిగే ప్రయోజనాలు, నీతిమంతునిగా జీవించకపోతే కలిగేటువంటి మరి ప్రమాదాలు నీవు తెలియచేసావనైనా. అవును తండ్రి, నీతిమంతుడైన నీ నామమున రక్షణ పొంది కూడా ఈ రోజున అనేక మందినైనా అయ్యా ఇదిగో తండ్రి నీకు విరోధముగా లేస్తూ ఉన్నారు. నీ నీతిని ఆధారం చేసుకొనకనైనా వారి స్వనీతిని ఆధారం చేసుకుని వారు బ్రతుకుతూ ఉండగా అట్లాంటి మనస్సు వారిలో పుట్టించిన అపవాదిని గద్దించమని, అలాగున ఎవరైతే స్వనీతిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నారో వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ సమస్తమైన బాధల నుండి ఆపదల నుండి రక్షించవాడవు నీవే అని నైనా సమస్త సర్వలోకము తెలుసుకున్నట్లుగా సహాయము దయచేయమని, నైనా నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు అనేకులను నైనా లేపమని, అయా నీ సేవకుల నైనా ప్రాణమును నీవు విమోచిస్తావని నీవు సెలవిచ్చావు. ఎవరైతే నైనా సువార్త చేస్తూ ఉన్నారో ఆ సువార్తలోనైనా నీ రక్షణ నైనా నీ బలమును నీ దూతల కాపుదలు అనుగ్రహించమని, సువార్తను నమ్మి అనేక మంది నీ తట్టు తిరిగినట్లుగా సహాయము దయచేయమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి కాపుదల భద్రత అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.